Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామున శుభవందనములు. చూసుకున్నట్లయితే ఆదికాండం 18వ అధ్యాయము 14వ వచనం. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం, యెహోవాకు అసాధ్యమైన ఏదైనా ఉన్నదా? చూడండి, ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో చాలామంది పడిపోయేది ఎక్కడ అంటే ప్రార్థన లేక, ఇతరులను దీవించక, సనుగుకుంట, ఇంకా దశమభావం ఇయ్యక, ఇంకా ఇతరుల గురించి చెడు ఆలోచించడం. కీర్తన దావీదు కీర్తనడు ఏం చెప్తాడు? దుష్టుల ఆలోచన చొప్పున నడవక. కీర్తనలు 150 ఉన్నాయి. కీర్తనలో మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనమే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దట. దావీదు మహారాజు ఎవరు మరి? 40 సంవత్సరాలు ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలించాడు. ఇవన్నీ చేసి క్రైస్తవాత్మ జీవితంలో ఫలించలేకపోతారు, ముందుకెళ్ళలేకపోతారు. కాబట్టి మనం క్రైస్తవాత్మ జీవితంలో ముందుకెళ్ళాలంటే, ఫలించాలంటే ఏం చేయాలంటే విశ్వాసం ఉండాలి. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం చూడండి, విశ్వాసం. మరి దేవునికి అసాధ్యమైన ఏదన్నా ఉన్నదా? యేసయ్య ఏమన్నాడు? క్రీస్తు ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. ప్రస్తుతం ఉన్న శాస్త్రవేత్తలు, ఫ్లైట్ కనుక్కున్న రైట్ సహోదరులు ప్రార్థన చేసి ఉపవాసాలు చేసి ఫ్లైట్ కనుక్కున్నారు. ఒక పక్షి ఎగరాన్ని చూసి రైట్ సోదరులు ఫ్లైట్ కనుక్కున్నారు. ఇప్పుడు ఇంధనము, సరుకులు, మనుషులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకు అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఖర్చుతో సరఫరా అయిపోతున్నారు. మరొక సైంటిస్టు చూస్తుంటుండగా అన్నం వండుతుండగా మూత కింద పడుతుంది. ప్రార్థన చేసి చేసి దాన్ని రైలు ఇంజిన్ కనుక్కున్నాడు. చూసారా? Thomas Alva Edison bulb formula కనుక్కున్నాడు. థామస్ అల్వా ఎడిసన్ ఎవరు? ఒక చెవిటివాడు, వెడ్డివాడు, మూగవాడు, మాటలు రావు. తక్కువ స్కూల్లో అతడి చెబితే టీచర్ భరించలేక ఇంటికి పంపిస్తే వాళ్ళ అమ్మ బాధ దుఃఖంతో ప్రార్థన చేయని ఒక మాటకు అతడు ప్రార్థన చేసి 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 బల్బు ఫార్ములా కనుక్కున్నాడు. కాబట్టి ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనల్ని హేళన చేసిన, క్రీస్తు కూడా సువార్త చేసినప్పుడు ఇతడు వెర్రివాడు, సమరయుడు అన్నారు. నోవాహు కూడా ఓడ నిర్మించుకున్నప్పుడు అసలు వర్షం రాదు, కింది నుంచి ఊటలు రావు, ఈ భూమి కొట్టుకుపోదు అన్నారు. 120 సంవత్సరాలు ఓపికతో రాత్రి పగలు కుటుంబ సభ్యులందరూ కలిసి ఓడ నిర్మించుకున్నారు. అబ్రహాము ఒకే పిలుపుకు లోబడి సమస్తం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. యేసులో 12 మంది శిష్యులు కూడా ఒకే పిలుపుకు నన్ను వెంబడించు అన్నప్పుడు యేసులో 12 మంది శిష్యులు కూడా సమస్తం పెంట కుప్పగా ఎంచుకొని అబ్రహాం లాంటి విశ్వాసం చేత ముందుకెళ్ళారు.
అపోస్తలుడైన పౌలు కూడా సమస్తం పెంటకుప్పగించుకొని 14 పత్రికలు రాస్తున్నప్పుడు ఆ దేశాన్ని పరిపాలించే నాయకులు, చక్రవర్తులు, అధికారులు ఏమన్నాడు? ఇతడు వెర్రివాడు, అధిక విద్య వల్ల వెర్రితనం అయిపోయిందన్నారు. సో ఈ క్రైస్తవ ఆత్మ జీవితంలో మనము ప్రార్థన చేస్తున్నప్పుడు, మందిరంకి వెళ్తున్నప్పుడు, దశంభాగం ఇస్తున్నప్పుడు, ఇంకా ఇతరులకు సువార్త చెప్తున్నప్పుడు, మన ప్రయాణంలో కానీ, మనం చేస్తున్న సమయంలో కానీ, ఎక్కడే కానీ మనల్ని హింసిస్తారు, హేళన చేస్తారు. క్రీస్తు ఏమన్నాడు? మీ శత్రువులను ప్రేమించుడు, మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయుడి. మరి వీళ్ళంతా ప్రవక్తలంతా ప్రేమను చూపే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అనుకొని ముందుకెళ్ళాడు. కాబట్టి ఈ రోజున నీ సిచ్యువేషన్ ఎలా ఉంది? మీకా 7:7 చూడండి, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మన ప్రార్థన కంపల్సరీ ఆలకిస్తాడు. ఏదో ఒక సమయం వస్తుంది, ఆ సమయమున ఖచ్చితంగా దేవుడు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఆశీర్వదిస్తాడు. చైనా అనే దేశంలో ఒక చెట్టు ఉంది, ఒక మొక్క ఉంది, జంబో, మన వెదురులాగా ఉంటుంది, కంక చెట్టు అంటారు కదా, వెదురు. దానికి పెట్టి దాని చుట్టూ నీళ్ళు పోస్తారు, ఎరువేస్తారు, అన్నీ వేస్తారు. 8 సంవత్సరాలు ఓపికతో చేయంగా చేయంగా ఆ తర్వాత ఒక వారం లోపలనే దాదాపు 50 మీటర్లు 60 మీటర్లు ఎత్తు పెరిగిపోతుంది. ఆ మొక్కకున్న ప్రత్యేకత అలాంటిది. కాబట్టి ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం కష్టాలు పడ్డా, ఇబ్బందులు పడ్డా, ఇరుకులు పడ్డా ఒక సమయం అనేది వస్తుంది, ఖచ్చితంగా ఫలిస్తాం. అబ్రహాం చూడండి, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిండు ఇస్సాకు కోసం? 25 సంవత్సరాలు ప్రార్థన చేసిండు. ఆ తర్వాత ఇస్సాకు జన్మించాడు. కాబట్టి ఈ క్రైస్తవాత్మ జీవితంలో మోషేనే కానానుకు 40 సంవత్సరాలు నడిపించాడు. ఎందుకు? అది 11 రోజుల ప్రయాణమే, ఐగుప్తు నుంచి కానానుకు 11 రోజుల ప్రయాణాన్ని దేవుడు ఎన్ని రోజులు చేసిండు? 40 సంవత్సరాలు చేశాడు. ఎందుకంటే యాకోబు అక్కడ కరువు వచ్చినప్పుడు ఐగుప్తులో ధనం ఉందని వచ్చినప్పుడు 11 రోజులు కాలినడకతో వెళ్తారు. మరి ఇప్పటి రోజుల్లో ట్రైన్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి, కానీ అప్పుడు రోజులు ఏం లేవు. కాలినడకతో 11 రోజులు నడుస్తారు. యోసేపు అమ్మబడ్డప్పుడు ఇస్మాయిళ్ళకు 11 రోజులు తీసుకొస్తారు. చూసారా, ఈ క్రైస్తవాత్మ జీవితంలో దేవుడు టెస్ట్ చేస్తాడు. ఈ టెస్టులో మనము అబ్రహం లాంటి విశ్వాసం ఉండాలా, యోబు లాంటి యథార్థత ఉండాలా, మోషే లాంటి సాత్వికం ఉండాలా, క్రీస్తు లాంటి ప్రేమ ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మనము ముందుకెళ్తాం. షద్రక్ అబేద్నెగో మోషేకు తోడుగా ఉన్నట్లు దేవుడు తోడుగా ఉంటాడు.
నెబుకద్నెజరు ఒకటి ఏం చేసిండు? ముగ్గురు నేస్తే ఆ రాజు వస్తే నలుగురు కనిపిస్తారు. నాలుగో వ్యక్తి ఎవరు? యేసయ్య. కాబట్టి మనకున్న శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్ని ఉన్నా కానీ దీవిస్తూ శపించకుండా ముందుకెళ్దాం. వెళ్తే ఖచ్చితంగా దేవుడు ముప్పదింతలు, అరవదింతలు, నూరంతలుగా దీవిస్తాడు. దీవిస్తే దీవెనలు, శపిస్తే శాపాలు. మరి అందరినీ దీవిస్తాం. మరి మీ అందరి కుటుంబం క్షేమం గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. నా కుటుంబ క్షేమం కోసం కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే the great prophet అపోస్తలుడైన పౌలే అంటాడు మొదటి తెస్సలోనిక 5:25లో, నా కొరకు ప్రార్థన చేయుడి. మా నాన్నగారి పేరు రాజ్యం, తమ్ముని పేరు మోహన్. మోహన్ కుటుంబ సభ్యులు జమున, శివాని, మరి మా కుటుంబ సభ్యులు కూడా లత, వాళ్ళ అక్క పేరు గంగు, మల్లవ, అందరు తిరుపతి, లక్ష్మి, దేవక, మల్లేశం, ఇలా గురించి ప్రేయర్ చేయండి. మీ గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. God bless you. Have a nice day.